Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈ రోజు full day vlog అనేది ఖచ్చితంగా ఉందండి, మర్చిపోకుండా వీడియోని కంటిన్యూగా చూడండి. ఇంకా ఈ రోజు వంటలు ఏంటంటే చూసేద్దాము. అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి టిఫిన్ కోసం అని చెప్పేసి రొట్టె వేసాను. ఇంక ఈ రోజు వంటలు ఏంటంటే మా ఆయన అయితే ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి ఫిష్ అయి పట్టుకొచ్చారనమాట. ఒక సిస్టర్ వచ్చేసి ఎప్పటి నుంచో అక్క చేపలు ఇగురు చేయండి అని చెప్పి అడుగుతున్నారు. ముఖ్యంగా వాళ్ళ కోసం అయితే ఈరోజు నేను చేపలు తెప్పించాను. కాకపోతే ఏంటంటే నేను చేసిన వంట వాళ్ళు తినడం కుదరదు అనమాట, ఎక్కడో ఉంటారు కాబట్టి. అందుకని వాళ్ళ పేరున నేనైతే తినేస్తాను. రండి చూద్దాం ఏమేమి తెచ్చారని. రొయ్యలు తీసుకొచ్చారు. ఇది వచ్చేసి చెరువు చేప ఉంటుంది కదా అదనమాట. మన పీతలు కూడా తీసుకొచ్చారు, బయట ఉన్నాయి. మా ఆయనే క్లీన్ చేస్తాను, నేనైతే శుభ్రంగా తిని పెడతాను. మరి ఇంక ఈ రోజు అయితే ఈ వంటలు అయితే చేస్తాను. రొయ్యలు కూడా ఆల్రెడీ మన ఛానల్ చాలా సార్లు వీడియో పోస్ట్ చేశాను అనమాట. సో అందుకని ముందు మా ఆయన బాక్స్ పెట్టి పంపించేస్తాను. పంపించేసిన తర్వాత నేను వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. ఇంకా ముందుగా అయితే మా ఆయనకి కాఫీ అయితే ఇచ్చేసానండి. కాఫీ ఇచ్చేసిన తర్వాతే బియ్యం అయితే కడిగి పెట్టాను. ఒక పక్కన వచ్చేసి రొట్టె వేసాను అనమాట. రోజు కొట్లో పిండి తెచ్చుకుని వేసుకోవడం ఒకే టిఫిన్ బోర్ అయిపోతుంది అనమాట. మన సైడ్ ఎలాగా రవ్వ పిండి రుబ్బుతారో నేను రుబ్బుతాను ఆ విధంగానే. అందుకని చెప్పి రాత్రి అయితే పప్పు నానబెట్టి పిండి అయితే రుబ్బానండి. తీరా చూస్తే ఇడ్లీ రవ్వ లేదనమాట, అయిపోయింది. ఇంకా ఉప్మా రవ్వ ప్యాకెట్ ఉందని చెప్పేసి ఉప్మా రవ్వ వేసేసాను. రొట్టె వస్తుందా రాజు అని చెప్పి అనుకున్నాను కానీ బాగానే వచ్చింది. ఇంక మా ఆయన అయితే పొద్దున్న మార్కెట్కి వెళ్ళినప్పుడు చేప వీడియో తీశారనమాట. ఈ చేప పేరు ఏంటనేది నాకు కమెంట్లో చెప్పండి, మాకైతే తెలియదు అసలు. ఎక్కువగా ఎప్పుడు చూసినా వంజరమే తెచ్చుకు తింటారు. నాకైతే మన సైడ్ ఊరు సైడ్ దొరుకుతాయి కదా చేపలు, చెరువు చేపలు, అవంటేనే ఇష్టం అనమాట. కానీ ఇంక చెప్పాలంటే చాలా నెలలు అయింది మార్కెట్కి వెళ్ళి. పక్కన చెప్తాను కదా మా సందులో అంతా తీసుకోవాలంటే రేట్ ఎక్కువ ఉంటుంది, అంత ఫ్రెష్గా కూడా ఉండవని చెప్పేసి ఒకేసారి వెళ్ళి తీసుకొచ్చేస్తారు అక్కడ. ఇంకా చేపలు అయితే మనకైతే బాగా నీట్గా కట్ చేస్తారు కానీ ఇక్కడ సరిగ్గా కట్ చేయనే కట్ చేయరు. కట్ చేసిన వీడియో ఉంది కానీ నాకు చూస్తే తినాలనిపించింది, అందుకని చెప్పేసి ఆ వీడియో అయితే నేను పోస్ట్ చేయలేదన్నమాట, దీంట్లో ఇంక్లూడ్ చేయలేదు. ఇంకా మా ఆయన పిల్లలు అయితే ఈ చెరువు చేపలు ఈగురు కానీ పులుసు కానీ తినరు అనమాట. ఫ్రై చేస్తే డీప్ ఫ్రై చేస్తాను చూసారా, అలా అయితే తింటారు. కానీ అప్పుడు ముళ్ళులు వచ్చేసి చాలా వరకు వేగిపోతాయి కాబట్టి అలా అయితే ఇష్టపడతారు. ఇంకా అందుకని చెప్పి ముందుగా కొంచెం రొయ్యల కూర వండేద్దాము, ఆయన బాక్స్ పట్టుకెళ్ళిపోయారంటే తర్వాత నెమ్మదిగా మనం నిదానంగా చేసుకోవచ్చు వంట అని చెప్పేసి నేను రొయ్యలు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. సడన్గా ఒక రొయ్య తీస్తుంటే చేతికి గుచ్చుకుంది. ఇంకా అది నార్మల్గా ఎప్పుడు జరిగేదే కదా అని చెప్పేసి వదిలేసి పని అయితే చూస్తున్నాను. ఇంకా చాలామంది నన్ను అడుగుతున్నారండి, మీది ఓన్ హౌసా లేదంటే రెంట్కుంటున్నారని చెప్పి అడుగుతున్నారండి. చాలామంది చాలా రోజులుగా అడుగుతున్నారు. మాదైతే సొంత ఇల్లేనండి.
కానీ ఇల్లు కట్టడానికి చాలానే కష్టపడ్డాము. ఇంతకు ముందు అయితే వేరే ఒక ఇంట్లో ఉండేవాళ్ళం అనమాట. అది వచ్చేసి గవర్నమెంట్ క్వార్టర్స్ కింద ఉండేది. అది మనం అంటే మేము కొనుక్కునే అందులో ఉన్నాం అనమాట. పాప బాబు పుట్టే వరకు అక్కడే ఉన్నాము. సరే బాబుని స్కూల్లో చేర్పించే టైంకి ఆ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం అనమాట. ఈ స్థలం అయితే ఎప్పుడో కొన్నారు. సరే సమయం రాలేదనమాట. కొంచెం పిల్లలు పెద్ద అయ్యే వరకు ఆగి తర్వాత కట్టుకుందాం అని చెప్పేసి అలా అని చెప్పేసి ఇల్లు మొదలు పెట్టామండి. మొదలు పెట్టామే కానీ ఫస్ట్ కాంట్రాక్ట్కి ఇచ్చాము. వాళ్ళు బాగా ఏమార్చేసి బాగా డబ్బులు తినేసి వెళ్ళిపోయారు. ప్లేస్ అయితే తక్కువే అనమాట. మాకైతే సరిపోతుంది ప్రస్తుతానికి. ప్లేస్ అయితే తక్కువే. ఆ తక్కువలోనే బాగా కడదామని ప్లాన్ వేశారు. కానీ మా ఆయన అప్పుడు చేసిన తప్పు ఏంటంటే ఎక్కడ కొట్లో పని పోతుందని చెప్పేసి మధ్యవర్తులను కూర్చోబెట్టేసి వాళ్ళు ఎప్పుడు డబ్బులు అడిగితే అప్పుడు వచ్చి డబ్బులు ఇవ్వడం అనేది జరిగేది. మా ఆయన చేసిన పెద్ద తప్పు ఏంటంటే పక్కనే ఉండి ఇల్లు కట్టించుకోకపోవడం అనమాట. మనం అనుకునే దానికంటే 2 రెట్లు బడ్జెట్ అనేది ఎక్కువైపోయింది. అంతేకాకుండా అసలు చాలా ప్లేస్ అనేది వేస్ట్ చేసేసారు. ఉన్న కొంచెం ప్లేస్నే చాలా వరకు దాన్ని వేస్ట్ చేసేసారనమాట. ఇంకా తప్పదు కదా. వాళ్ళు ఏం చేశారంటే సగంలోనే వదిలేసి వెళ్ళిపోయారు. మళ్ళీ నేను ఊర్లోంచి మనుషులు తెప్పించుకుని మళ్ళీ వాళ్ళకి రోజుకింత అని చెప్పి జీతాలు ఇచ్చి, ఊర్లో అయితే తక్కువే తీసుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ రేట్లను బట్టి వాళ్ళు కూడా తీసుకున్నారనమాట. ఆ విధంగా అయితే ఇల్లు అయితే కట్టడం జరిగిందండి. మాకైతే సరిపోతుంది. 3 ఫ్లోర్లు కట్టించాము. కింద అయితే అద్దెకుంటున్నారు. మధ్యలో మేమే ఉంటున్నాం. పైన వచ్చేసి ఒకే ఒక రూము, పెద్ద రూమ్ అనమాట. 2 రూముల కింద ఉండేది. దాన్ని ఇంకా పెద్ద రూమ్ కింద చేసేసాము. ఖాళీ ఎక్కువగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా ఈ ఇల్లు కట్టేటప్పుడే నా బంగారం అంతా దీనికే పెట్టారనమాట. నేనైతే పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు ఒక ముక్కు పుడకతో కూడా రాలేదు ఇక్కడికి. మా ఆయనే మొత్తం చాలా బంగారం కొన్నారు. తను నన్ను ఇష్టపడే పెళ్లి చేసుకున్నారనమాట. కొంతమంది కూడా అడిగారు నన్ను, అక్క మీ పెళ్ళి హిస్టరీ చెప్పండి అని చెప్పేసి. ఒకరోజు కుదిరితే ఖచ్చితంగా చెప్తానండి. ఇంకా చాలా బంగారం కొన్నారు కదా, అలాగా కొంచెం కొంచెంగా చేర్చి పెట్టిందంతా ఈ ఇంటికే పెట్టామనే చెప్పాలి. ఫస్ట్ ఉన్నది సొంత ఇంట్లోనేనండి. నెక్స్ట్ వెళ్ళేది కూడా సొంత ఇంట్లోనే అయ్యి ఉండాలని చెప్పేసి ఇంకా ఈ ఇల్లు అయితే కట్టాము. కాకపోతే ఏంటంటే నేను ముందే చెప్పినట్లు మా ఆయన చేసిన తప్పు ఏంటంటే పక్కనే ఉండి కట్టించుకోకుండా అందరినీ నమ్మేసి డబ్బులు అనేవి చాలా పెట్టేశారనమాట. దానివల్ల చాలా నష్టపోయాము. కాకపోతే ఏంటంటే బయట వాళ్ళకి మేము ఏదో ఇల్లు కట్టేసుకున్నామని చెప్పేసి ఏడుపులు ఎక్కువైపోయినాయి. కానీ ఇప్పటికీ ఇంటి మీద అప్పు అయితే ఖచ్చితంగా ఉందండి. అదేంటంటే బయట చూసే వాళ్ళకి తెలియదు, మాకు తెలుసు కదా ఎంత ఉందనేది. ఒక సిస్టర్ వచ్చేసి చేపల ఇగురు కావాలని ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అందుకని చెప్పేసి రెసిపీ చేస్తున్నానండి. ఈ రెసిపీ అయిపోయిన తర్వాత ఇంటి గురించి విషయం అనేది కంటిన్యూ చేస్తాను. ఒక మిక్సీ జార్లో ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, జీలకర్ర, కొంచెంగా గసగసాలు వేసాను. వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేశానండి. తర్వాత దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ వేసి బాగా గ్రైండ్ చేసిన తర్వాత కడాయి పెట్టి ఆయిల్ వేసి కొంచెంగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత రుబ్బి ఉంచిన ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. కొంచెం ఉప్పు, పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. నేనైతే చేపల ఇగురు ఇలాగే చేస్తానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేయొచ్చు. నేనైతే ఇలాగే చేస్తాను. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో రాస్తాను, చూడండి ఎంత వేసాను అనేది.
చేపలు ఇగురు చేస్తున్నాను. టైం అయితే ఎంతైంది? పావుతక్కువ 2. కొంచెం రెస్ట్ తీసుకుని వచ్చి కంటిన్యూ చేస్తున్నాను అనమాట.
కిచెన్ అంతా ఎలా పడితే అలా ఉంది, క్లీన్ చేయాలి. రండి చూద్దాం.
ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలుతుంది. ఇప్పుడు కారం మాత్రమే వేస్తున్నానండి. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. ఆల్రెడీ నేను రుబ్బినప్పుడు ధనియాలు వేసాను కాబట్టి ధనియాల పొడి వేయాల్సిన అవసరం లేదు. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసాను. వేసి బాగా కలిపిన తర్వాత ఈ విధంగా మసాలా అంతా ప్యాన్కి స్ప్రెడ్ చేస్తున్నాను. చేసిన తర్వాత ముందుగా శుభ్రం చేసి ఉంచిన చేపలు అనేవి దీనిపైన పరుస్తున్నాను అనమాట. ఈ ప్యాన్లో ఎన్ని చేపలు సరిపోతాయి అన్నీ పరుస్తున్నాను. చేప పేరు అయితే నాకు తెలీదు, మీరు ఏ చేపతో అయినా చేయొచ్చు అనమాట. మీకు తెలుస్తుంది కదా చేప పేరు అనేది, అందుకని చెప్పి చెప్తున్నాను. ఈ విధంగా పెట్టిన తర్వాత మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక తక్కువ మంటలో ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. ఒకవైపు బాగా వేగుతుందనమాట. తర్వాత మళ్ళీ మూత తీసి రెండో వైపుకి అది మార్చాలి. ఇలా చేసినప్పుడు ఏంటంటే చేప రెండు వైపులా బాగా కుక్ అవుతుందనమాట. మనం ఎక్కువగా కలుపుతూ ఉన్నామంటే ముక్క విరిగిపోతుంది. అందుకని నేను అట్లు ఊస ఉంటుంది కదా, అట్లు తీసే ఊస, దాంతోపాటు ఒక గరిటె పట్టుని ఈ విధంగా తిప్పుతున్నానండి. తర్వాత దీనిపైన మిక్సీ జార్లో కొంచెంగా నీళ్లు పోసి ఆ మిక్సీ జార్ నీళ్లు కడిగేసి ఇందులో వేసాను అనమాట. ఆ వాటర్ సరిపోతుంది. చివరిగా కొంచెంగా కొత్తిమీర వేసాను. వేసి మూత పెట్టి తక్కువ మంటలో ఈ వాటర్ అంతా పోయే వరకు ఎగిరించండి, సరిపోతుంది. చాలా టేస్టీగా చేపల ఇగురు అయితే తయారైపోయిందండి. వెంటనే తినే కంటే కొంచెం లేట్గా తింటేనే చేపల ఇగురు కానివ్వండి, పులుసు కానీ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఇలాగే చేస్తాను, ముందు చెప్పినట్లుగా. ఒక్కొక్క చోట ఒక్కొక్కలా చేయొచ్చు, ఇంగ్రీడియంట్స్ మార్చి. మా సైడ్ అయితే ఈ విధంగానే చేస్తారండి. ఇంక ఈ రెసిపీ అయితే మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడిగిన రెసిపీ అనమాట. ఈ రోజైతే కుదిరింది, పోస్ట్ చేస్తున్నాను. మీకు కూడా ఇష్టమైన రెసిపీని చెప్పారంటే కనుక నెక్స్ట్ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను.
రొయ్యల వేపుడు ఇంకా రొయ్యలు ఇగురు అనమాట. అయితే పెట్టేసుకున్నాను. ఆల్రెడీ చేపలు ఇగురు వచ్చి స్టవ్లో ఉడుకుతుంది అనమాట. ఆకలి అయితే చాలా ఎక్కువగా ఆకలేస్తుంది. వీడియో తీస్తున్నాను, లేట్ అవుతుంది. సో అందుకని చెప్పేసి అది ఉడికేలోపు కొంచెం అన్నం తినేద్దామని పెట్టుకున్నాను. ముందు రొయ్యల వేపుడు. చాలా బాగుంది.
ఇల్లు గురించి కంటిన్యూ చేస్తున్నానండి. ఇంకా అంత బంగారం కూడా ఇంటికి పెట్టేశాము. పాప ఎదిగేటప్పటికి బంగారం ఎలాగన్నా తీసి పెట్టాలని చెప్పేసి చీట్లు వేసి పాప వయసుకు వచ్చే సమయానికైతే తీసి పెట్టామండి. ఎక్కువగా కాకపోయినా నలుగురిలో కొంచెం బాగుండాలి అన్నట్లుగా కొంచెం బంగారం అయితే తీసి పెట్టాము. అది కూడా చీట్లు ఉంటాయి కదండి, బంగారు షాపుల్లో చీట్లు ఉంటాయి కదా, లలితలో కానీ జిఆర్టీలో కానీ అలా తీసుకున్నాం అనమాట. అంతేకాకుండా ఇక్కడ దీపావళి ఫండ్లో వేసినప్పుడు కాయిన్స్ వేస్తామన్నమాట. అలా కొంచెం కొంచెంగా చేర్చి పాప వయసుకొచ్చే సమయానికి బంగారం అయితే తీసి పెట్టామండి. ఇంకా ఇంటి విషయానికి వస్తే నేను ఒకటే చెప్దాం అనుకుంటున్నాను. మీరు ఇల్లు కొనాలనుకున్నా, కట్టాలనుకున్నా మీరు ఆ విషయాన్ని మీ దగ్గరే భద్రంగా ఉంచుకోండి. పని అయిన తర్వాత ఎవరికైనా చెప్పండి. ఎందుకంటే చుట్టూ మనతో నవ్వుతూ మాట్లాడుతున్న గోల అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇల్లు కొనాలనుకున్నా, కట్టాలనుకున్నా పిల్లలు ఉంటే కనుక చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే మీరు దాన్ని త్వరగా అయ్యేలా చూడండి పని అనేది. ఎందుకంటే పిల్లలు ఎదిగారంటే కనుక మనకు ఖర్చులు చాలా ఎక్కువైపోతాయి అన్నమాట. ముఖ్యంగా స్కూల్ ఫీజులు కానివ్వండి, ఇంకా వాళ్ళకి ఎక్స్ట్రా ఏదైనా నేర్చుకున్నారంటే ఆ ఖర్చులు కానివ్వండి ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. పిల్లలు ఎదిగిన తర్వాత ఇల్లు కట్టడం అనేది చాలా కష్టమైపోతుందండి. నేను ముందే చెప్పినట్లుగా ఖర్చులు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మమ్మల్ని తీసుకున్నారంటే ఒక సంవత్సరానికి ఇద్దరికి కలిపి 3 లక్షలు అవుతుందన్నమాట. మనం ఏ ఖర్చులు ఉన్నా లేకపోయినా ఆ సమయానికి ఫీజు అనేది ఖచ్చితంగా కట్టాలి కదా. ఇదే మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే మనం ఇల్లు సమకూర్చుకున్నామంటే కనుక ఏ ప్రాబ్లం లేకుండా ఉండొచ్చండి. ఇంకా మా ఇంటి విషయానికి వస్తే మేము నలుగురే కాబట్టి మా నలుగురికి అయితే సరిపోతుంది. నేను ముందే చెప్పినట్లు కింద రూమ్ వచ్చేసి అద్దెకిచ్చేసామన్నమాట. మేము నలుగురే కాబట్టి మాకైతే కరెక్ట్గా సరిపోతుందండి. అత్తగారు మామగారు లేరా అని చెప్పి మీరు అడగొచ్చు, లేరండి, ఇద్దరూ లేరు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకుంటున్నానండి. మీరు చిన్న గుడిసెలు కట్టుకున్నా లేదంటే పెద్ద బంగ్లా కట్టుకున్నా మీ చుట్టాల్లో మాత్రం దయచేసి ఎవరిని డబ్బులు అడగొద్దు. పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అంటారు పెద్దలు. పెళ్లి చేసినా ఇల్లు కట్టినా ఖచ్చితంగా అప్పులు అనేవి అవుతాయండి. కాకపోతే ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర, ఇంట్లో వాళ్ళ దగ్గర కాకుండా తెలియని వాళ్ళ దగ్గర ఉంటే మనకు మర్యాద ఉంటుంది. నేను మాట్లాడే ఈ మాటలు ఎవరిని కించపరచడం కోసం అయితే కాదండి, అనుభవంతో చెప్తున్నాం అంతే. ఇంకా మధ్యాహ్నం భోంచేసేసిన తర్వాత కాసేపు టీవీ అయితే చూశాను అనమాట. ఒక సినిమా చూసాము, మలయాళపు సినిమా. చూసేసిన తర్వాత ఇంకా పైకి వచ్చాను. పైన క్లీన్ చేయాలండి, ఎందుకంటే ఎండుమిరపకాయలు తీసుకొచ్చి చాలా రోజులైంది కారం ఆడిద్దామని చెప్పేసి, కానీ పైన డస్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి ఎండబెట్టడం లేదనమాట. ఈరోజు ఎలాగైనా ఎండబెట్టాలని చెప్పేసి ఇంకా పైకి అయితే వచ్చాను. అంటే క్లీన్ చేద్దామని, రేపు ఎండబెడదామని చెప్పేసి. ఇంకా మొన్న మొక్కలు చూశారు కదా, బాగానే ఉన్నాయి. అంతలో పురుగు ఏదో తినేస్తూ ఉంటుంది ఆ మొక్కలకి. కొన్నామే కానీ చిగురు వస్తుంది, అంతలో ఏదో ఒక పురుగు తినేస్తుంది, పాడైపోతుంది అనమాట. ఇంకా చూసినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. ఉదయం ఇంకా సాయంకాలం నీళ్ళు వేస్తున్నా ఆ చెట్టు ఎందుకు అలా అయిపోతుందని చెప్పేసి. ఇంకా డాబా పైన అయితే బాగా మట్టి పెరిగిపోయింది. మొన్నే మేము బ్యాక్ వాష్ లాగామండి వాటరు. ఇక్కడ మీరు 3 డ్రమ్ములు చూస్తున్నారు కదా, ఒకటి మంచినీళ్ళు, ఒకటి ఉప్పు నీళ్ళు పడతాయి అన్నమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఉప్పు నీళ్ళు ఇక్కడ బాగా మురిగ్గా ఉంటాయి, అది ఫిల్టర్ పెట్టుకున్నామండి. ఫిల్టర్లోకి వెళ్ళి ఇంకొక డ్రమ్లోకి పడతాయి అన్నమాట. ఇంకా మంచినీళ్ళు అయితే మాకు కింద సంపు ఉంటుంది, ఒక 2 లారీల నీళ్ళు పట్టేలాగా సంపు ఉంటుందన్నమాట.
ఎప్పుడు నీళ్ళు వచ్చినా అందులో పడిపోతాయి. మాకు కావాల్సినప్పుడు మేము మంచినీళ్ళు అనేది వేసుకుంటాము. ఇంకా సగం డాబా అయితే ఈ ట్యాంకులే మొత్తంగా తీసేసుకున్నాయనే చెప్పాలి. ఇంకా ఇక్కడ తమిళనాడు సైడ్ చూసామంటే కనుక హైట్ ఉండాలన్నమాట డాబా. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత కొంచెం డౌన్ కింద పెట్టుకుంటారు. అందుకని పైన ఈ విధంగా పెట్టి కొంచెం మెట్లు దిగేలాగా అయితే పెట్టుకున్నాము. ఇంకా బ్యాక్ వాష్ లాగినప్పుడు చాలా వరకు వాటర్ లోపలే పడిపోయి అది ఆరిపోయిన తర్వాత, డ్రై అయిపోయిన తర్వాత ఆ మట్టి ఉంటుంది కదా, ఒక రెడ్ కలర్లో ఉండే మట్టి అనేది పేరుకుపోయింది అనమాట. మూలలు మూలలు పేరుకుపోయింది. సరే ఒకసారి బాగా తుడిచేసామంటే మనం ఒక ఏదైనా పేపర్ వేసి ఎండుమిర్చి ఎండబెట్టినా కొంచెం మట్టి అంతా పడకుండా ఉంటుందని చెప్పేసి నేను తొడవడం అయితే మొదలెట్టాను. ఇంకా తొడడం మొదలెట్టానంటే మళ్ళీ 2 రోజులు నడుము నొప్పి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా తప్పదు కదా, కారం ఆడించాలి, రోజు కొనడమే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఆడించి పెట్టానంటే 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటుంది కారం. ఇంకా అందుకని చెప్పేసి డాబా అయితే క్లీన్ చేస్తున్నానండి. చాలామంది హోమ్ టూర్ చేయక్క అని చెప్పి అడుగుతున్నారు. అసలు లాస్ట్ ఇయరే చేద్దాం అనుకున్నాము. అప్పుడు కిచెన్ కట్టించాను కదా, అప్పుడే చేద్దాం అనుకున్నాం. అప్పుడు ఏంటంటే కొన్ని మాత్రమే, అంటే కొన్ని రూమ్స్కి మాత్రమే మేము పెయింట్ వేయించామన్నమాట. పెయింట్ కొన్నాము బిల్డింగ్ అంతా వేయిద్దామని చెప్పేసి. కానీ సమయానికి వాళ్ళు ఊరు వెళ్ళిపోవడం, ఇంకా అలా అలా 1 ఇయర్ అయిపోయిందనమాట. పెయింట్ డబ్బాలు అయితే అలా చూస్తున్నాయి, పెయింట్ ఇంకా అలాగే ఉండిపోయింది, వేయించాలి. అంతేకాకుండా లాస్ట్ టైం పెయింట్ వేయించినప్పుడు ఈయన క్రీమ్ కలర్ వేయిద్దాం అన్నారు. ఆయన ఎప్పుడు క్రీమ్ కలర్ వేద్దామంటారు, నేనేమో లేదంటే డార్క్ కలర్ వేయిద్దామని ఒక్కొక్క గోడకు ఒక్కొక్క కలర్ వేయించామన్నమాట. అదేమైందంటే గోడ ఒక సైడ్ ఉంటుంది కదా, అటువైపు సైడు, అటువైపు ఉండే తడి వల్ల లోపల పెయింట్ అంతా ఇప్పుడు ఆరెంజ్ కలర్ వేసామనుకోండి, దానిపైన వైట్ కలర్ మచ్చల కింద అలా మచ్చల మచ్చల కింద వచ్చేసినాయి అనమాట. అందుకని రూమ్లో పెయింట్ కూడా మొత్తంగా మార్పించేసి ఫుల్గా లైట్ క్రీమ్ కలరే వేయించేద్దామని చెప్పి అనుకుంటున్నాం అనమాట. ఇంకా డాబా అయితే పూర్తిగా కాకపోయినా కొంచెం వరకు అయితే క్లీన్ చేసేసాను. ఇంకైతే కిందకైతే వచ్చేసానండి. టైం అయితే 8:10 అయింది. పై రూమ్లో సీరియల్ ఉంటే చూసేసి కిందకు వచ్చాను అనమాట. ఇంకా చేప తలకాయ ఉందని చెప్పాను కదా, అది పులుసు పెడదామని చెప్పి అనుకున్నాను. కానీ ఇంకా పిల్లలు ఫ్రై చేసేయమన్నారు. పులుసు చేసిన అలా ఉండిపోద్ది, ఎలాగో పీతలు పులుసు పెడతాను కాబట్టి ఇంకా అన్నీ బయట పెట్టాను. పీతలు చేపలు పులుసు పెడదామని చెప్పేసి ఇంకా ఫ్రై చేద్దామని చెప్పి ఇంకా అలా వదిలేసాను అనమాట. నైట్గా నేను పీతల పులుసు అయితే పెట్టేస్తాను, గ్రైండ్ చేసి పెట్టేశాను. ఇవి కొంచెం చల్లగా ఉన్నాయి కదా, చల్లదనం తగ్గిన తర్వాత వండుదామని చెప్పేసి బయట పెట్టానండి. ఇంకా నైట్గా నేను వీడియో తీయడం అయితే ఇంకా లేట్ అయిపోతుంది, వాయిస్ ఇవ్వడం కూడా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంక నేను ఇప్పుడే చూపించేస్తున్నాను. పీతల పులుసు ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి, చేపల పులుసు వీడియో కూడా ఉంది. ఇంకా కూరలో అయితే చేపల ఇగురు ఉంది, ఇంకా రొయ్యల ఇగురు కూడా ఉందనమాట. నైట్ దోశలు ఏదైనా వేసానంటే కనుక ఇంకా పిల్లలకు కానివ్వండి మాకు కానివ్వండి సరిపోతాయి. ఇంకా అందుకని చెప్పేసి పీతల కూర కానివ్వండి చేపలు కానివ్వండి ఏమీ చూపించడం లేదండి. ఇంక ఈ రోజు అయితే వ్లాగ్ అయితే పూర్తి చేస్తున్నాను. మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. అసలు విషయం మర్చిపోయానండి, కొంతమంది అడిగారు చెన్నై వచ్చి బతకాలంటే ఒక ఫ్యామిలీకి ఎంత అవుతుంది అక్క ఖర్చు అని చెప్పేసి. నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్తానండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.